Natural star Nani హీరోగా srikanth odela దర్శకత్వంలో వస్తున్న the Paradise పై అంచనాలు భారీగా పెరిగాయి. ముక్కుకు రింగు, పచ్చబొట్టు, పొడవాటి జడతో natural star Nani సర్ప్రైజ్ ఇచ్చినప్పుడే ఇందులో ఏదో సంథింగ్ ఉందని అంతా ఊహించారు. నాని తన కెరీర్లో మునుపెన్నడూ లేనంతగా కండలు పెంచి ఆశ్చర్యపరిచాడు. తాను ఎంచుకున్న పాత్ర లుక్ కోసం కఠినమైన శిక్షణ తీసుకున్నాడు. ఒక్క సినిమా కోసం రూపాల్ని మార్చే ఊసరవెల్లిలా మారిపోయాడు. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, వీడియోలు మూవీపై మరింత హైప్ తెచ్చాయి. హైదరాబాద్లో ప్రత్యేకంగా వేసిన భారీ స్లమ్ సెట్లో ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో ఒక పవర్ఫుల్ క్యామియో కోసం మేకర్స్ ఆలోచిస్తున్నారని సమాచారం. తాజాగా megastar chiranjeevi ఆ కీలక పాత్రలో కనిపించబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఒకవేళ ఇదే నిజమైతే బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలవ్వడం ఖాయమని అభిమానులు అంటున్నారు. srikanth odela దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్పై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. ఇప్పటికే నాని, srikanth odela కాంబోలో దసరా లాంటి బ్లాక్ బస్టర్ సినిమా వచ్చింది. ఇప్పుడు వీరిద్దరి కాంబోలో ప్యారడైజ్ వస్తుండడంతో ఇది అంతకు మించి ఉండబోతుందని అభిమానులు చాలా ఆశలు పెట్టుకున్నారు. ఇదిలా ఉంటే ప్యారడైజ్ కోసం ముప్పై ఎకరాల్లో బాహుబలి మాహిష్మతిని మించేలా సెట్ నిర్మించారని సమాచారం. నాని ఈ చిత్రంలో ఒక అద్భుతమైన పాత్రలో నటిస్తున్నాడు. అతను మురికివాడల నుంచి ఎదిగిన గొప్ప వ్యక్తిగా కనిపించబోతున్నాడు. దీంతో మురికివాడను సృష్టించాలి. అందుకే బాహుబలి ఆఫ్ స్లమ్స్ పాత్ర కోసం మాహిష్మతి ఆఫ్ స్లమ్స్ ని హైదరాబాద్ ఔటర్లోని ముప్పై ఎకరాల్లో ఒక పెద్ద స్లమ్ సెట్ ని వేశారట. ఈ సెట్ బాహుబలి ఫ్రాంచైజీ నుంచి మాహిష్మతి సామ్రాజ్యం అంత పెద్దదని చెబుతున్నారు. ఇంతకు ముందు విడుదలైన టీజర్లో మురికివాడల నుంచి వచ్చి అధికారంలోకి వచ్చే పాత్రను నాని పోషిస్తున్నాడని స్పష్టంగా క్లారిటీ వచ్చేసింది. ఇక ట్రైలర్తో మరింత హైప్ పెంచుతారనడంలో సందేహమే లేదు. ఇక ఈ మూవీలో ఒక పవర్ఫుల్ క్యామియో ఉందని, సినిమా మొత్తాన్ని మలుపు తిప్పే పాత్ర కాబట్టి ఓ స్టార్ హీరోను తీసుకునే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. అయితే ఈ క్యామియోకి సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాను ఇప్పుడు షేక్ చేస్తోంది. megastar chiranjeevi ఆ క్యామియోలో నటిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా తర్వాత srikanth odela megastar ఓ సినిమా చేయబోతున్నాడు. అందుకే ఆ పవర్ఫుల్ రోల్కు చిరు అయితే కరెక్ట్గా సరిపోతాడని భావించి ఆయన్ను అడగడం, ఆయన కూడా ఓకే అనడం జరిగాయని అంటున్నారు. ఇదే కనుక నిజమైతే బాక్సులు బద్దలవ్వడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్. ఇక chiranjeevi srikanth odela కాంబినేషన్లో తెరకెక్కే సినిమాకి నానీనే నిర్మాత. చిరు ప్రస్తుతం విశ్వంబర, మనశంకర వరప్రసాద్ గారు చిత్రాలతో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత ఆయన బాబీతోనూ ఓ సినిమా చేయనున్నారు. ఇక ప్యారడైజ్ మూవీని స్పానిష్, ఇంగ్లీష్, బెంగాలీ సహా బహుభాషల్లో రిలీజ్ చేసేందుకు మేకర్స్ పర్ఫెక్ట్ ప్లానింగ్తో ముందుకు సాగుతున్నారు. అనిరుద్ రవిచందర్ సంగీతం ఈ సినిమాకు అదనపు బలం కానుంది.
ఇదిలా ఉంటే నాని ఇటీవల రూట్ మార్చి వరుసగా మాస్ చిత్రాలు చేస్తున్నాడు. కెరీర్ తొలినాళ్ల నుంచి లవ్, యూత్, ఫ్యామిలీ సెంటిమెంట్ చిత్రాలకే ప్రాధాన్యత ఇచ్చి పక్కింటి కుర్రాడు అనే ఇమేజ్ సొంతం చేసుకున్న నాని దసరా నుంచి రూట్ మార్చేశాడు. అందులో రా అండ్ రగ్గుల్ లుక్లో ఆయన కనిపించిన విధానం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఇక హిట్ త్రీలో వెండి తెరపై రక్తపాతం సృష్టించాడు. చిన్నపిల్లలు రక్తం అంటే భయపడేవాళ్లు తన సినిమా చూడొద్దని బహిరంగంగానే స్టేట్మెంట్ ఇచ్చి పెద్ద సాహసమే చేశాడు. ఈ మూవీలో కంటెంట్ ఉండడంతో హీరోగా, నిర్మాతగా బాగానే లాభపడ్డాడు. ఇప్పుడు నాని ఫోకస్ అంతా కూడా the paradise మీదే ఉంది. తనకు దసరా వంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన srikanth odela దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ఈ మూవీని మార్చి ఇరవై ఆరున విడుదల చేస్తామని మేకర్స్ చాలా కాలం క్రితమే ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే షూటింగ్ శరవేగంగా జరుపుకుంటోంది. ఈ చిత్రానికి సంబంధించి వచ్చే అప్డేట్లు ప్రేక్షకుల్లో ఆసక్తి రేపుతున్నాయి. డైలాగ్ కింగ్ మోహన్ బాబు ఇందులో విలన్ గా నటించనున్నారంటూ ఇటీవల వార్తలొచ్చాయి. అంతేకాదు, సెట్స్ నుంచి ఆయనకు సంబంధించిన ఫోటోలు సైతం లీక్ అవ్వడంతో యూనిట్ షాక్ అయింది. ఈ చిత్ర షూటింగ్ తాజాగా హైదరాబాద్ శివార్లలో శరవేగంగా జరుగుతోంది. దసరా లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత నాని srikanth odela జోడీ ఈసారి కొత్తగా ఏదైనా చేయాలని తపిస్తున్నారట. అందుకోసం ఎంపిక చేసుకున్న కథాంశం కూడా భారీ క్యాన్వాస్తో కుదిరింది. ఈ చిత్రంలో నాని విభిన్నమైన లుక్స్లో కనిపించనున్నాడు. నిర్మాతలు భారీ బడ్జెట్ను కేటాయించి ఎక్కడా రాజీ లేకుండా మంచి సినిమాను అందించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. నాని కెరీర్లో ఈ చిత్రం మార్కెటింగ్ పరంగా బెంచ్ మార్కును సృష్టించనుందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓ కీలక రోల్ కోసం మెగాస్టార్ను సంప్రదించారట. మరి srikanth odela తన ఇద్దరు హీరోలను ఒకే సినిమాలో ఎలా చూపించబోతున్నాడో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.